కర్ర శ్రీహరి ఆశయాలను, కర్ర శ్రీహరి ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ కర్ర శ్రీహరి! అమర్ హై కర్ర శ్రీహరి! అమర్ హై కర్ర శ్రీహరి! జోహార్ కర్ర శ్రీహరి! జోహార్ కర్ర శ్రీహరి! జోహార్, జోహార్! దురంధరులో పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతైన పెద్దలు, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు, జెడ్పీటీసీగా, సింగిల్ విండో చైర్మన్గా ఎన్నో ప్రజా జీవితంలో ఉన్న మహానుభావుడు పెద్దలు కర్ర శ్రీహరి గారు అస్తమయం అవడం చాలా దిగ్బంధాన్ని వ్యక్తం చేసింది మండల ప్రజలందరూ కూడా. ప్రత్యేకంగా ఈరోజు కోహెడ మండలం కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రత్యేకంగా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, ప్రత్యేకంగా వారికి వారి ఆశయ సిద్ధి కోసం ప్రత్యేకంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ ప్రజాసంఘ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనందుకు ప్రత్యేకంగా వారి యొక్క స్ఫూర్తిని మనమందరం కూడా మండలంలో తీసుకెళ్ళాలి. మంచికి మారుపేరు, ప్రత్యేకంగా పట్టిందంటే విడవనట్టు ప్రత్యేకంగా అతని ఆశయాలు కూడా ఏంటంటే పేద ప్రజల కోసమే జీవితాంతం త్యాగం చేశారు. చాలా మహానుభావుడు, ఉన్న జాగను కూడా అమ్ముకొని జీవితం అంతా కూడా ప్రజల కోసం పంచిన మహానుభావుడు మన కర్ర శ్రీహరి గారు. అలాంటి శ్రీహరి గారు ఈ రోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఈ ప్రాంతం కాదు, మండలానికి మనం మండల పేరు రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళొచ్చిన మహానుభావుడు కర్ర శ్రీహరి గారు. అలాంటి మహానుభావుడు మన మధ్యలో లేకపోవడం బాధాకరం తెలియజేస్తూ, వచ్చిన మీరందరూ కూడా, ఇక్కడ వచ్చిన ప్రజాసంఘ నాయకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన 2 గంటలకు ప్రత్యేకంగా ఈరోజు 2 గంటలకు ప్రత్యేకంగా అంతిమయాత్ర కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మన వాళ్ళు ఎవరైనా వచ్చే ఉంటే రావాల్సిందిగా ప్రత్యేకంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.